హలో గైస్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ bombino upma అండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే ఈ బాంబినో ఉప్మాని పర్ఫెక్ట్ కొలతలతో మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేసి నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి. ఎలాంటి డౌట్స్ అయితే అవసరం లేదండి. కొత్త వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, అస్సలు ఖరాబ్ కాదు. ఇమ్యూనిటీ బూస్టింగ్, విటమిన్స్, జింక్, ఐరన్తో కూడిన బెస్ట్ టిఫిన్ అని చెప్పొచ్చు. మార్నింగ్ మార్నింగ్ నేనైతే కొలత తీసుకుంటున్నాను చూడండి. మీరు ఏ దానితో ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంతే వాటర్ అయితే యాడ్ చేయాలి. సరికి సరి అంటారు కదా, సరికి సరి తీసుకుంటే సరిపోతుంది. మా ఫ్యామిలీకి ఈ రెండు గ్లాసులు అయితే సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే పెట్టేసుకోండి. పిల్లలు ఈ ఉప్మాలో వేసిన పల్లీలను తీసేస్తుంటారు కదా, ఇష్టంగా తినరు కదా, వారి కోసం అయితే ఈ టిప్. ముందుగా పల్లీలను వేయించి పక్కకు పెట్టి తర్వాత ఆయిల్లో తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలు కూడా సైడ్కి వేయకుండా తినేస్తారు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేయించిన పల్లీలను యాడ్ చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి మధ్యలోకి చీలి యాడ్ చేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ ముక్కను కూడా వేసుకొని రెండు కరివేపాకు రెబ్బలను యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందామండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకుందామండి. నేను రెండు గ్లాసులతో బాంబినోని క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి అంతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని వాటర్ అనేవి మరిగిన తర్వాత మనం వేయించుకున్న బాంబినోని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మంటను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుందండి. bombino upma అనేది రెడీ అయిపోతుంది. చూడండి, టెన్ మినిట్స్ అయితే అయిపోయింది, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన bombino upma రెడీ అండి. చూడండి ఎంత పొడి పొడిగా పొరలు పొరలుగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.